ఈ సీరియల్ కనుక మీకు ముందుగా కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఈరోజే స్టార్ట్ అయిన చామంతి సీరియల్ చాలా బాగుంది. సీరియల్ స్టార్ట్ అవ్వడంతోటే చామంతి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న ముగ్గురు కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాల విలన్, విలన్తో పాటు చాలామంది రౌడీలు కూడా వీళ్ళని వెంబడిస్తూ ఉంటారు. మధ్య మధ్యలో ఎవరో కాలిపోతున్నట్టుగా ఈ రౌడీ విలన్ అనే అతను దానిలో పసుపులో ఏదో కలుపుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి తప్పించుకొని చామంతి వాళ్ళ అమ్మ నాన్న ఒక దగ్గర దాపెట్టుకుంటారు. బిడ్డ, మీరిద్దరూ ఇక్కడి నుంచి పోండి, నేను ఎలాగైనా తప్పించుకొని వస్తాను అని చెప్పి భార్యను బిడ్డని తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తారు. వారు వెళ్ళలేక వెళ్ళలేక మెల్లగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే వెళ్ళండే ముందు పారిపోండి అని చెప్పేసి గట్టిగా అరిచేసరికి వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే కొన్ని గంటల ముందు అని చెప్పేసి మనకి స్క్రోలింగ్ చూపిస్తారు. తరువాత అచ్యుతాపురం సంస్థానం రాజకోటను చూపిస్తారు. రాజకోట లోపల రాజా హరిహర దేవరాయని, రాణి అన్నపూర్ణాదేవిని కూడా చూపిస్తారు. వాళ్ళిద్దరూ కూడా ఎవరి మీదో అలిగి కూర్చున్నట్టుగా చూపిస్తారు. అక్కడ చామంతి వాళ్ళ నాన్న నిలబడి, రాజావారు, రాణిగారు నిద్ర లేవగానే మందులు వేసుకోవాలి, మీరు ఏదైనా తినేసి మందులు వేసుకోవాలి, కానీ లేచినప్పటి నుంచి మీరు ఇలాగే కూర్చొని ఉంటే ఎలాగా, మందులు వేసుకోవాలి కదా అని చామంతి వాళ్ళ నాన్న అనేసరికి, ఆ విషయం మాకు గుర్తుంది, కానీ మందులిచ్చే వాళ్ళు ఇక్కడ ఉండాలి కదా, ఆ విషయం వాళ్ళకి గుర్తుండాలి కదా అని రాణి అన్నపూర్ణాదేవి అంటుంది. అమ్మా, రోజు అంటే పర్వాలేదు, కానీ ఈరోజు మన రాజా ఆస్థానం ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. అలాంటి రోజు మీరు ఇలా చేస్తే ఎలా? మందులు ఎవరిచ్చినా కూడా మందులే కదమ్మా, వేసుకోండమ్మా అని చామంతి వాళ్ళ నాన్న అంటే, మందుల్లో ఏముంటుంది, మందుల్లో ఏమీ ఉండదు, ఎవరి చేతులతో ఇస్తున్నారు అన్నది ముఖ్యం. డాక్టర్ గారు మందులిస్తే మా జబ్బులు తగ్గుతాయి అన్నది డాక్టర్ గారి నమ్మకం. కానీ ఆ మందులు మీ కూతురు చేతుల మీదుగా ఇస్తే మా జబ్బులు తగ్గుతాయి అన్నది మా నమ్మకం అని రాణి అన్నపూర్ణాదేవి అంటుంది. మీరు వంటలు బాగా చేస్తారు అన్నది మీ నమ్మకం, కానీ ఆ వంటలు చామంతి చేతుల మీద వడ్డిస్తేనే బాగా ఉంటాయన్నది మా నమ్మకం అని రాజా హరిహరదేవరాయ అనగానే, అది అయ్యా అని చెప్పేసి చామంతి తండ్రి మధ్యలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటే, మాటలు అనవసరం, ఇంతకి చామంతి ఎక్కడా అని గట్టిగా రాజావారంటారు. తరువాత చామంతి ఇంట్రడక్షన్ చూపిస్తారు. చామంతి బండి మీద చామంతి పూలు ఒక బుట్ట నిండా పెట్టుకొని, అరిటాకులు పెట్టుకొని, పూల మాలలు పెట్టుకొని, పెద్ద పెద్ద బంతి దండలు పెట్టుకొని, అన్నీ కూడా పెట్టుకొని తను డ్రైవ్ చేసుకుంటూ స్కూటీ మీద వస్తూ ఉంటుంది. ఇంతలో బ్రేక్ పడగానే ఆ చామంతి పూలన్నీ చామంతి మీద పడుతూ ఉంటాయి. అప్పుడు చామంతి ఫేస్ ని రివీల్ చేస్తారు.
ఇంతలో ఒక ఇంట్లో గృహప్రవేశానికి ఆవుని లోపలికి తీసుకురండి అని బాపనాయన అనగానే ఆ ఇంటి ఓనర్ ఆవుని బలవంతంగా లోపలికి తీసుకుని పోతూ ఉంటాడు. ఆవు ఎంతకీ లోపలికి వెళ్ళనే వెళ్ళదు. ఇంతలో చామంతి వాళ్ళమ్మ అది గమనించి అక్కడికి వచ్చి తనకి మాటలు రావు అన్నది అప్పుడు చూపిస్తారు. అప్పుడు తను నా కూతురు వస్తుంది, తను చెప్తే ఆవు వస్తుంది అని చెప్పి సైగలతో చెప్తూ ఉంటుంది. కానీ ఆ మాటలు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ అర్థం కాదు. ఇంతలో చామంతి అక్కడికి అందరినీ పలకరిస్తూ వచ్చేస్తుంది. బాబాయ్ ఆగండి బాబాయ్, నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి అక్కడికి వస్తుంది. ఏం ఆవును తీసుకొచ్చావు చామంతి, అసలు ఇంట్లోకి తీసుకెళ్దామంటే ఒక్క అంగుళం కూడా కదలడం లేదు అని అతను అనగానే, బాబాయ్ మీ పిల్లలు లేకుండా మీరు గృహప్రవేశం చేసుకుంటారా అని చామంతి అడుగుతుంది. అలా ఎలా చేసుకుంటాం చామంతి, పిల్లలు లేకుండా ఎవరైనా ఫంక్షన్లు పండుగలు చేసుకుంటారా అని అతను అనగానే, మరి మరి దీని బిడ్డ లేకుండా ఇది లోపలికి ఎలా వస్తుంది బాబాయ్? ఇప్పుడు చూడండి లక్ష్మి ఎలా లోపలికి వస్తుందో. లక్ష్మి నీ బిడ్డను నేను తీసుకొస్తాను, లోపలికి వెళ్ళు అని వెళ్ళి చామంతి ఆ ఆవు దూడని తీసుకొని రాగానే ఆ దూడతో పాటు ఆవు కూడా ఇంట్లోకి వెళ్తుంది. అమ్మా నువ్వు త్వరగా వెళ్ళి వంట పని చేయిపో, నేను డెకరేషన్ పని చేసేస్తాను అని చెప్పేసి చామంతి చకచక డెకరేషన్ పనంతా చేసేస్తుంది. ఆ తర్వాత ఇంటి ఓనర్ దగ్గరికి వచ్చి బాబాయ్ నా డబ్బులు అని అడగగానే, నువ్వుంటే పది మందిలాగా పనిచేస్తావమ్మా, చకచక అన్ని టైంకి అయిపోగొట్టేస్తావు, మొత్తం ఎంతైందో లెక్క చెప్పమ్మా అని అతను అడగగానే తెచ్చిన సామాన్లంతటికీ కూడా లెక్క చెప్పేసి, ఆ పైన మీరు నా అభిమా నా మీదున్న అభిమానంతో ఎంతో కొంత ఇచ్చేస్తారు కదా బాబాయ్, అదేదో మీరే ఇచ్చేసేయండి అని చామంతి అడగగానే అతను డబ్బులు తీసి చామంతి చేతిలో పెట్టేస్తాడు. చామంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తరువాత ఆ డబ్బులు తీసుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అసలు అక్కకి డబ్బులు ఎలా పంపించాలా అని చాలా టెన్షన్ పడ్డాను, సమయానికి డబ్బులు వచ్చేశాయి, ఈ డబ్బులు అక్కకు పంపించేసి వస్తానే అని చెప్పేసి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చామంతి వాళ్ళ అక్కని ఇంట్రడ్యూస్ చేస్తారు. చామంతి వాళ్ళ అక్క బ్యూటీ పార్లర్కి వస్తుంది. చాలా కాస్ట్లీ ప్యాకేజ్ తీసుకొని బ్యూటీ పార్లర్లో మొత్తం చేయించుకున్న తర్వాత అక్కడున్న బ్యూటీ పార్లర్ ఆమె you you are so gorgeous madam అని పొగిడినా సరే తనని చాలా కోపంగా చూస్తుంది. ఆ బ్యూటీషియన్ సారీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను అందంగా ఉంటానని నాకు బాగా తెలుసు, నేను ఏంజల్ అయి ఉంటాను పూర్వజన్మలో, అందుకే ఇంత అందంగా ఉన్నాను అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. కానీ నా బ్యాడ్ లక్, ఏం చేస్తాం, ఈ జన్మలో ఇలా పుట్టాం అనుకుంటూ కౌంటర్ దగ్గరికి వచ్చేసి how much అని అడుగుతుంది. ఆ కౌంటర్లో ఉన్న ఆవిడ ఫిఫ్టీన్ థౌజండ్ అని చెప్తుంది. ఓ అంతేనా అని వెటకారంగా అనుకుంటూ ఫోన్ బ్యాలెన్స్ చెక్ చేస్తే అందులో సిక్స్ థౌజండ్ మాత్రమే ఉంటాయి. చాలా కోపంగా రగిలిపోతూ వన్ టూ త్రీ అంటూ లెక్క పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ చామంతి రాజా కోఆపరేటివ్ బ్యాంకులో వెళ్లి అమౌంట్ నంతా డిపాజిట్ చేస్తుంది. ఫోర్ అని ఇక్కడ రోజా కౌంట్ చేసే లోపలే అక్కడ అమౌంట్ పడిపోతుంది. తర్వాత చామంతి వాళ్ళ అక్కకి ఫోన్ చేస్తుంది. హలో అక్క, డబ్బులు పంపించాను వచ్చాయా అని గట్టిగా అడిగేసరికి అక్కడ రోజాకి కోపం వచ్చి మెల్లగా మాట్లాడవే అని కోపడుతూ అంటుంది. అదే అక్క, డబ్బులు పంపించాను కదా, వచ్చాయో లేవో కనుక్కుందామని చెప్పి చేశాను అని చామంతి అనగానే వచ్చాయి అని కూల్గా సమాధానం చెప్తుంది. అదే అక్క, ఇప్పుడు డబ్బులు పంపించాను, అమ్మ ఇన్సూరెన్స్ అమౌంట్ కట్టిన తర్వాత మిగిలింది నువ్వు వాడుకో, ఎందుకంటే నేను మళ్ళీ పంపించే వరకు వీటినే అడ్జస్ట్ చేసుకో, ఇక్కడ చాలా కష్టంగా ఉంది అని చామంతి అనగానే చామంతి ఏమంటుందో కూడా వినకుండా ఇక్కడ రోజా కోపంతో ఫోన్ కట్ చేసేసి అక్కడ అమౌంట్ సెట్ చేసేసి వెళ్ళిపోతుంది. తరువాత చామంతి రాజావారి కోట లోపలికి వచ్చేసి రాజావారి దగ్గరికి కాఫీ తీసుకొని మెల్లగా వస్తుంది. వాళ్ళిద్దరు కూడా చాలా కోపంగా చామంతి వైపు చూస్తూ ఉంటారు, ఏమీ మాట్లాడరు. చామంతి వాళ్ళ నాన్న మాత్రం, ఏంటి తల్లి ఎక్కడికెళ్ళావు, నువ్వు రాలేదు అని చెప్పేసి రాజావారు రాణివారు ఇంతవరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు అని చెప్తూ ఉంటే, నేను రాలేదని చెప్పేసి ఇలా మంచినీళ్లు తాగకుండా మందులేసుకోకుండా ఉంటే ఎలాగా అని చామంతి కూల్గా అంటుంది. అయినా ఇంతలా కోప్పడ్డానికి నేనేం తప్పు చేశాను రాణివారు? అయినా ఈ సంస్థానం ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ అలకలేంటి రాణిగారు అని చామంతి అనగానే, అన్నీ తెలిసిన నీకు ఈ ఆలస్యం ఎందుకైనది అని రాజావారు అనగానే, నీ గురించి మేము ఎంత ఆవేదన పడ్డామో, ఎంతగా ఆలోచిస్తున్నామో చెప్పవేంటి రామచంద్రయ్య అని చెప్పేసి చామంతి తండ్రిని కోప్పడుతుంది రాణివారు. మీరు మాట్లాడుతున్నారు కదా అని ఆగాను రాణివారు. ఏంటమ్మా అసలు ఏమనుకుంటున్నావు? నీవు రాకపోతే రాజావారు రాణివారు ఒక చుక్క నీళ్లు కానీ గుక్క కాఫీ కానీ తాగలేదు. అసలు నువ్వు ఇలా రాకుండా ఇది చేస్తే వాళ్ళ అలకని తీర్చేదెవరు అని రామచంద్రయ్య అంటూ ఉండగానే, మాది అలక కాదు ఆవేశం, అలక అనేది మా రాజవంశంలోనే లేదు అని రాజావారు అంటారు. ఆ అవునవును, ఎంత ఆవేశంగా ఉన్నారో చూడు అని రామచంద్రయ్య అంటూ చామంతికి సైగ చేస్తూ ఉంటాడు, ఎలాగైనా సరే వాళ్ళని కూల్ చేయమని చెప్పేసి. మీరు నవ్వుతూ ఆనందంగా ఉంటే నవదంపతుల్లా కనిపిస్తూ ఉంటారు, అదే మీరిలా ఆవేశం ఆగ్రహం అంటే అని చామంతి అంటూ ఉండగానే రాణి కోపంగా చామంతిని చూస్తుంది. చామంతి కూడా రాణివారిని అదే ఇదిగా చూస్తూ, నాన్న ఒక్కసారి గమనించు, రాణివారి ముఖం మీద ముడతలు పడ్డట్టుగా మీకు అనిపించడం లేదు అని వాళ్ళ నాన్నని అడుగుతుంది. అవునమ్మా, ఇంతకుముందు ఎప్పుడూ కనిపించనన్ని ముడతలు ఈరోజు కనిపిస్తున్నాయి అని రామచంద్రయ్య అనేసరికి రాణివారు ముఖం తడుముకొని మరీ రాజావారి వైపు చూసి నిజమా అని అడుగుతుంది. ఆయన ఏమీ మాట్లాడరు. మీరు నవ్వండి రాణివారు, అవే పోతాయి అని చామంతి అనగానే, నవ్వాలి అంటే మాకు ముందు నవ్వు రావాలి కదా అని రాజావారు కోపంగా అనేసరికి, ఎందుకు రాదు అని చామంతి రాణివారికి చక్కిలి గింతలు పెడుతూ ఉంటుంది. అది చూసిన రాజావారు కూడా పగలబడి నవ్వుతారు. రాణివారు కూడా సంతోషంతో నవ్వుతూ ఉంటారు. చూసారా, మీ ముడతలన్నీ పోయాయి అని వాళ్ళని కూల్ చేసి వాళ్ళకి కాఫీ ఇచ్చేసి మందులు కూడా ఇచ్చేస్తుంది. మా కండ్లల్లో వెలుగు నీ రాకతోనే వస్తుంది చామంతి అని రాజావారు అనగానే, మాకు సూర్యోదయం మా కిటికీలో నుంచి రాదమ్మా, నీ రాకతోనే వస్తుంది అని రాణివారంటారు. తరువాత చామంతి రాజావారి చేయిని రాణివారి చేతిని ఒకరినొకరిని కలుపుతూ, మీరిద్దరూ ఇలాగే సంతోషంగా ఆనందంగా నిండు నూరేళ్లు బతకాలి అని నవ్వుతూ చెప్తూ ఉంటుంది. ఇంతలో నెక్స్ట్ సీన్లో రాజావారి రాణివారి ఫోటోకి ఒక అతను దండ వేసేసి, ఈ రోజు మరణించబోతున్న మీకు ముందుగానే నా సంతాపాన్ని తెలుపబోతున్నాను, ఇట్లు శోకతాప్త హృదయంతో ఉపేంద్ర అని విలన్ని చూపిస్తారు. మీ ఆనందం ఈ రోజు మాత్రమే, నవ్వండి, ఎగరండి, ఓపిక ఉంటే డ్యాన్సులు కూడా చేసుకోండి, ఏం చెయ్యాలన్నా ఇదే మీ చివరి రోజు అని ఫోటోను చూస్తూ ఉపేంద్ర మాట్లాడుతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో చామంతి రాణివారిని రెడీ చేస్తూ ఉంటుంది. కానీ రాణివారు ఆనందంగా ఉండరు, ఏడుస్తూ ఉంటారు, కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. రాణివారు ఎందుకు ఏడుస్తున్నారు అని చామంతి అడగగానే, గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తుకు వచ్చినప్పుడు కళ్ళు ఇలాగే చెమరుస్తాయి, ఇలాగే ఉంటుంది అని రాణివారు అనేసరికి, అంత పెద్ద గాయాలు మీకు ఏమున్నాయి రాణివారు అని చామంతి అడుగుతుంది. అత్యంత ఖరీదైన వజ్రానికి కూడా ఒంటి నిండా గాయాలే ఉంటాయి. దాని ఖరీదు ఎక్కువ కాబట్టి అవన్నీ మనకు మెరుపుల్లాగా కనిపిస్తాయి. కొడుకు కోడలు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. ఒక్కగాను ఒక్క మనవరాలు చిన్నప్పుడే తప్పిపోయింది. వాళ్లతో పాటే మా ఆనందము పోయింది. మాకంటూ ఎవరున్నారు చెప్పు అని రాణివారు అనగానే, ఎవరూ లేరంటే ఎలా, మేమంతా ఉన్నాం కదా. నా అనుకుంటే నాతో పాటు ఉన్న నలుగురు నా వాళ్ళు, మా అనుకుంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా కూడా మన వాళ్ళే అని చామంతి అనగానే, అప్పుడే అక్కడికి వచ్చిన రాజావారు బాగా చెప్పావమ్మా అని మెచ్చుకుంటారు. ఏంటండి రాణివారు ఇది, ఈరోజు కన్నీళ్లు పెట్టుకునే రోజా? ఎవరూ లేరని అలా ఎలా అనగలిగారు? అసలు పసి పసి వయసులోనే ఆ మనవరాల్ని దూరం చేసిన ఆ భగవంతుడు ఈ మనవరాల్ని ఇచ్చి మనకు న్యాయం చేశాడు అని రాజావారు అంటూ ఉండగా ఇదంతా కూడా వెనకాల నుంచి ఉపేంద్ర వింటాడు. మనకు తెలియని బంధాలు, ఎన్నో ఆప్యాయతలు ఉన్నాయి ఇక్కడ, వీటన్నింటినీ కూడా మన ప్లాన్లో వాడేద్దాం అని కోపంగా అనుకుంటూ ఉంటాడు. తరువాత సీన్లో రాజావారు ఉపేంద్రాను పిలిచి, మీరు దూరపు బంధువు అని, వరుసకి నాకు మేనల్లుడు అవుతారు అని మిమ్మల్ని చేరదీసి అన్ని బాధ్యతలు మీకు అప్పజెప్పాం అని రాజావారు అనగానే, మీరు అప్పచెప్పిన బాధ్యతలన్నీ కూడా భక్తితో భయంతో చూసుకుంటున్నాను రాజావారు అని ఉపేంద్ర అనగానే, బాధ్యతలను చూసుకోవాల్సింది భక్తితో భయంతో కాదు, శ్రద్ధతో అని రాణివారు అంటారు. ఇంతలో రాజావారికి ఒక ఆహ్వాన పత్రిక వస్తుంది. దాన్ని తెరిచి చూడగానే అందులో రమాదేవి హర్షవర్ధన్ల ఆహ్వాన పత్రిక అని ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలైన వాళ్ళు అంటే పెళ్లి జరిగి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా వాళ్ళు ఫంక్షన్ చేసుకున్నట్టుగా ఆహ్వాన పత్రికను పంపిస్తారు. అది విన్న రా రాణివారు అమ్మో వాళ్లకు పెళ్లి జరిగి అప్పుడే పాతిక సంవత్సరాలు అయిపోయిందా అని షాక్ అవుతారు. మనం చేసిన సహాయంతో ఎదిగాము అన్న కృతజ్ఞతతో మన మీద ఇంత ఇంట్రెస్ట్ని చూపిస్తున్న వాళ్ళ ఫంక్షన్కి మనం తప్పకుండా హాజరవ్వాలి అని రాణివారు అనగానే అలాగే అని రాజావారు కూడా అంటారు. మనతో పాటు చామంతిని కూడా తీసుకెళ్దాం, ఎందుకంటే తను ఎప్పుడూ పట్నం చూడలేదు కదా, మనమే దగ్గర ఉండి పట్నమంతా చూపిద్దాం అని రాణివారు అంటూ ఉంటే ఉపేంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో ఆహ్వాన పత్రికలో ఉన్న పేర్లు రమాదేవి హర్షవర్ధన్ వాళ్ళ ఇల్లుని చూపిస్తారు. ఇంట్లోకి ఎంటర్ కాగానే అక్కడ రోబో కనిపిస్తుంది. తర్వాత సీన్ని బృందావనం వైపు చూపిస్తారు. అక్కడ పూల మొక్కలు మట్టి నాటుతూ హర్షవర్ధన్ని చూపిస్తారు. నెక్స్ట్ సీన్లో ఇంట్లో చంద్రిక ఇంటి ఓనర్ అయిన యజమానురాలికి కాఫీ తీసుకొని వచ్చి ఇస్తుంది. అంటే హర్షవర్ధన్ వాళ్ళ అమ్మకి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అక్కడ ఎవరో ఒక అమ్మాయి గ్లాసెస్ తుడుస్తుంటే ఈమె ఎవరు అని చెప్పేసి హర్షవర్ధన్ వాళ్ళ అమ్మ అడిగేసరికి కొత్తగా వచ్చిన పని మనిషి అని చంద్రిక అంటుంది. ఓహో, తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ పని మనిషా అని ఆ నాన్న ఆమె అని ఆమె షాక్ అయ్యేసరికి చంద్రిక అవును అంటుంది. ఏంటమ్మా, నాకంటే ముందు తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది మానేశారా, మరి ఈవిడేంటి చాలా కాలంగా ఇక్కడే పనిచేస్తున్నట్టు కనిపిస్తున్నారు అని చంద్రిక వైపు వేలు చూపిస్తూ అనగానే మీ నీ తర్వాత ఇంకో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వచ్చి పనిచేసి మానేస్తారేమో కానీ చంద్రిక మాత్రం మానేయదు అని ఆ పెద్దావిడ అనేసరికి అదేంటమ్మా అదెందుకు అని ఆ పనామె అడిగేసరికి అది అంతేలే, చరిత్ర చెప్పని కథలు కొన్నుంటాయి, తన కథ అలాంటిదే. మనుషులైతే ఎదురు చెప్తారని చెప్పి రోబోలనే పని మనుషులుగా పెట్టుకొని ఇంటికి అద్దంలా ఇంటిని అద్దంలా చూసుకునేది నా కోడలు రమాదేవి. ఇంట్లో ఉన్న వాళ్ళ అవసరాలు చంద్రికకు తెలిసినట్టుగా ఎవ్వరికీ తెలియదు అని చెప్పి చంద్రికను పర్మినెంట్ పని మనిషిని చేసేసింది. నా కోడలికి మట్టి వాసన పడదు, చెమట వాసన తగలకూడదు, అందులోనూ పేదరికం వాసన అంటే అస్సలు పడదు. ఏదో ఆ రోబోలు చెయ్యలేని పనులు మీరు చేస్తారు అని చెప్పి మిమ్మల్ని పని మనుషుల్లా పెట్టుకుంది కానీ లేదంటే మరమనుషుల ప్రపంచంలో మేమొక మరమనుషుల్లాగా బతికేవాళ్ళం అని పెద్దావిడ అంటూ ఉండగానే రోబో రమాదేవికి welcome చెప్తుంది.
Welcome chairman Ramadevi గారు అని welcome చెబుతూ ఉండగానే రమాదేవి మెట్లు దిగుతూ వస్తూ ఉంటే తన చెప్పుల కాస్టే ఫార్టీ థౌజండ్, దండ cost ten lakhs, watch cost twenty lakhs, అలా తన ఒంటి మీద ఉన్న అన్ని బ్రాండ్ కాస్ట్లు చూపిస్తూ ఉంటారు. రమాదేవి ఆనందంగా కిందికి దిగేసరికి చంద్రిక తలలో ఉన్న పూలలో నాలుగు పూలు కింద పడిపోయి ఉంటాయి. అవి చూసిన రమాదేవికి చాలా కోపం వచ్చి చంద్రిక అని గట్టిగా అరుస్తుంది. చంద్రిక రమాదేవి ముందల వచ్చి నిలబడగానే, ఇరవై ఐదు సంవత్సరాలుగా నా ఇంట్లో ఉంటున్నావు, ఏ టైంలో ఏ సమయంలో నీ వల్ల నాకు ఇబ్బంది వస్తుందో నాకు తెలియదా అని రమాదేవి అనగానే, ఏదో అనుకోకుండా అలా జరిగిందమ్మా అని చంద్రిక అంటుంది. అనుకున్నా అలా జరగకూడదు అని పెద్ద కంఠంతో రమాదేవి అనగానే, పువ్వే కదమ్మా అని చంద్రిక అంటుంది. పువ్వైనా నువ్వైనా లిమిట్స్లో ఉండాలి, నాకు నచ్చనివి ఏవైనా సరే అని చెప్పేసి తన కాళ్ళ కింద ఆ పూలను వేసేసి నలిపేసి, క్షణం క్రితం వరకు ఈ పువ్వులు నీ తలలో ఉన్నాయి, మరి ఇప్పుడు నాకు నచ్చనిది ఏదైనా సరే ఇలాగే నలిగిపోతాయి అని చెప్పేసి గట్టిగా అంటుంది. ఆ తర్వాత ఆ పూలని, ఆ పూల మొక్కలని పెంచుతుంది తన భర్త హర్షవర్ధన్ అని తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అతను ఆ చేతులతో ఆ పూలను వాసన చూస్తూ వాటికి మట్టి వేస్తూ ఉండడాన్ని ఆమె గుర్తు చేసుకుంటూ ఉండు ఉంటూ ఈ పూలని చూస్తుంటే నేను చాలా డిస్టర్బ్ అయిపోతున్నాను, మళ్ళీ ఎవ్వరి తలలో ఈ పూలు కనిపించకూడదు అని చెప్పేసరికి చంద్రిక, కొత్తగా వచ్చిన పని మనిషి ఇద్దరు కూడా పూలను తీసేసి పడేస్తారు. నెక్స్ట్ సీన్లో రాజావారు రాణివారు హోమం చేస్తూ ఉంటారు. ఉపేంద్ర మాత్రం పసుపులో పాస్పరస్ ని కలుపుతూ విలనిజం చూపిస్తూ ఉంటారు. పూర్వకాలంలో రావణాసురుడు, చాలామంది మునులు కూడా దేవుని దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళేసి స్తోత్రాలు చదివేసి దర్శనం చేసుకునేవారంట. ఇదిగో మీకు అలాంటి ఇబ్బందే లేదు, మీరు అలా దర్శనం చేసుకోవడం కోసం నేను ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాను, ఖర్చు నాది కానీ పుణ్యం మాత్రం మీది అని అనుకుంటూ పాస్పరస్ని మొత్తం పసుపులో కలిపేసి ముద్దలా చేసేసి ఎవ్వరికి డౌట్ రాకుండా అక్కడ పెట్టేసి పక్కన తలపెంకిల దాచుకుంటాడు. కింద పంతులు గారు పసుపు తీసుకురమ్మని చెప్పగానే రామచంద్రయ్య ఏమీ తెలియదు కాబట్టి పైకి వచ్చి ఆ పసుపుని తీసుకుని వెళ్తాడు. తర్వాత ఉపేంద్ర కూడా ఏమీ తెలియనట్టుగా మెట్లు దిగేసి కిందికి వచ్చి హోమం దగ్గర నిలబడి దండం పెట్టుకున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఇంతలో పంతులు గారు, అమ్మ మీలో ఎవరైనా సరే దంపతులకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండమ్మా అని చెప్పగానే వచ్చిన ముత్తైదువులందరూ కూడా వాళ్ళలో వాళ్ళు గుసగుసలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరైనా పర్వాలేదమ్మా వచ్చి రాయండి అని పంతులు గారు చెప్తున్నా సరే ఎవ్వరూ కూడా ముందుకు రారు. పసుపు కుంకుమలు రాయడానికి ఏ స్థాయి అవసరం లేదు, మంచి మనసుతో రాయ రాసిన వారే అందరికంటే ధనవంతులవుతారు. చామంతి నువ్వు రాయ్ అని రానివారు అనగానే చామంతి కూడా ఆనందంగా ఆ పసుపుని తీసుకుని నీళ్లు కలుపుతూ బుద్ధ చేస్తూ ఉంటుంది.
చావుని అడిగి మరీ తీసుకుంటుంది మా రాణివారు. అయినా చంపడానికి వాళ్ళెవరు, చావడానికి వీళ్ళెవరు? చంపేవాణ్ణి చంపించేవాణ్ణి నేను కదా అని ఉపేంద్ర మనసులో అనుకుంటూ ఉండగానే పసుపు కలుపుతున్న చామంతికి చేతులు మండుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. పైకి తీస్తూ ఉంటుంది. బగ్గుమని అండడంతో చేతులను పైకి తీస్తూ ఉంటుంది. కానీ ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా మెల్లగా తనలో తాను నవ్వుకుంటూ భరించుకుంటూ ఉంటుంది. ఏంటో నేను కూడా రాను రాను శ్రీకృష్ణునిలా అయిపోతున్నాను. కర్త కర్మ క్రియ అన్నీ నేనే అయిపోతున్నాను అని ఉప ఉపేంద్ర తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు ఆనందపడుతూ ఉంటాడు. చచ్చేదేమో రాజావారు రాణివారు, కానీ దానికి బలయ్యేదేమో వాళ్ళ బంధాలు అనుబంధాలు అని ఉపేంద్ర మనసులో అనుకుంటూ ఉండగానే చామంతి పసుపుని తీసుకుని వచ్చి రాణివారికి రాస్తూ ఉంటుంది. నిజానికి చామంతి బగ్గుమన్నప్పుడే దాన్ని గమనించి వేరే పసుపు తెచ్చి రాసిందేమో అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Bye bye.